Guys, welcome to our channel. Friends, మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేస్తున్నట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకన్పై క్లిక్ చేయండి. మేము చేస్తున్నటువంటి ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, డిసెంబర్ 5వ తారీఖున ప్రపంచవ్యాప్తంగా పుష్ప సినిమా రిలీజ్ అయిన విషయం మనందరికీ తెలిసిన విషయమే. అయితే అక్కడ జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్, రేవతి అనే ఒక మహిళ చనిపోవడంతో అల్లు అర్జున్ పైన కేసు నమోదైంది. నిన్న అయితే పోలీసులు అరెస్ట్ చేశారు. 5:30కి అయితే మధ్యంతర బెయిల్ మంజూరైంది అల్లు అర్జున్ గారికి. అయితే నైట్ ఆ యొక్క ప్రింటెడ్ కాపీస్ ఏదైతే బెయిల్ మంజూరైన కాపీస్ ప్రింట్ అవ్వట్లేదో దానివల్ల అయితే ఈ రోజు నైట్ అంతా కూడా అల్లు అర్జున్ గారు జైల్లో ఉంచడం అనేది జరిగింది. అయితే సాధారణ ఫుడ్ ఆఫర్ చేశారట అల్లు అర్జున్కి. అయితే ఫుడ్ తీసుకోలేదు, రఘు ఇచ్చారట, బట్ తీసుకోలేదు, కేవలం నేలపైన పడుకున్నారని వేటు న్యూస్ కథనాల్లో చూపెట్టారనమాట. అలాగనే ఆయన మార్నింగ్ 8 o'clock అయితే రిలీజ్ చేశారు. రిలీజ్ చేసిన వెంటనే గీతా ఆర్ట్స్కి వెళ్ళారు. అక్కడ చాలామంది నిర్మాతలను, డైరెక్టర్లను కలుసుకున్నారు. అక్కడ నుండి తన నివాసానికి వెళ్ళారు. నివాసంలో చాలామంది అభిమానులు కూడా అక్కడ నించున్న వారందరికీ అభివాదం చేస్తూ ఫ్యామిలీతో మాట్లాడారు. లోపలికి వెళ్ళిన విజువల్స్ అన్ని కూడా మనం టీవీలో చూస్తున్నాం. అయితే దీనిపైన రేవంత్ రెడ్డి గారు ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేశారు. అదేంటంటే, ఒక స్టార్ని మీరు అంతగా ఆరాధిస్తున్నారు, అక్కడ ఒక మహిళ చనిపోయిందని ఆయన మాట్లాడారు. అవునా? నిజంగా నిజంగా చనిపోయారు, అది కాదన్ను. యాక్చువల్గా తప్పది. ఫస్ట్ డే ఫస్ట్ షో చూడాలా, ఒక 10 డేస్ తర్వాత సినిమా ఈ రోజుకి ఆడుతుంది కదా సినిమా, ఈ రోజు చూస్తావు కదా ఫ్యామిలీతోని. ఫస్ట్ డే ఫ్యాన్స్ హంగామా చేస్తారు. అంత క్రిటికల్ పొజిషన్లో చూసినా సరే అర్థం కాదు మూవీ యాక్చువల్గా ఆ కేకలకి. తర్వాత వెళ్ళి చూసుకుంటే అయిపోద్ది కదా. ఇది వాడిదే తప్పు. యాక్చువల్గా మీరు బన్నీని టార్గెట్ చేశారు. ఎందుకు టార్గెట్ చేశారు? మొన్న జరిగినటువంటి సక్సెస్ మీట్లో తెలంగాణ సీఎం పేరు చెప్పలేదని కూడా మీరు టార్గెట్ చేశారు అనుకుంటున్నాను నేను. అలాగనే మీరు ఇంకో మాట అన్నారు, అక్కడ పేద మహిళ చనిపోయింది అనుకోని. మరి మీరు చేస్తుందేటి? హైడ్రా పేరుతోని చాలామంది పేదలు ఇల్లు కూలగొట్టారు కదా. ఈ రోజుకే చెప్తున్నాను, వాళ్ళు కట్టుకున్న ఇల్లులకి ఈఎంఐలు కూడా తీర్చలేని పరిస్థితులు వాళ్ళు ఉంటారు. మీరేమో కూల్చేశారనమాట. అలాంటి మీరు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం సరికాదు. ఇంకో స్టేట్మెంట్ ఏంటి, నేనే హీరోని అని చెప్పారు. మీరు హీరో ఏంటి సార్? మీరు తెలంగాణలో సీఎం అయితే ఓకే, ఆంధ్రాలో అయితే మీరు అసలు ఎవరు కూడా పక్కన ఉన్నోడు కూడా తెలియదు నాకు తెలుసు. ఇది అసలు ఫ్రెండ్స్. అయితే అల్లు అర్జున్ని కక్షపూరితంగా అరెస్ట్ అయితే చేయడం జరిగింది. అయితే ఈ విషయంలో ఇంకో న్యూస్ ఏంటంటే, అల్లు అర్జున్ తరఫున వాదించిన లాయర్లు అనమాట. వీళ్ళెవరో కాదు, YSR Congress party Rajya Sabha member Niranjan Reddy అనమాట. జగన్కి చాలా క్లోజ్ ఫ్రెండ్. అలాగే జగన్ కేసులు కూడా నిరంజన్ రెడ్డి గారు వాదిస్తుంటారు అనమాట. సిబిఐ కేసులు కావచ్చు, రకరకాల కేసులు. అయితే దీని మీద వైఎస్ఆర్సీపీ ఫ్యాన్స్ కూడా జగన్ మాత్రమే ఇది చేశాడు, జగన్మోహన్ రెడ్డి లాయర్లే బన్నీని బయటికి తీసుకొచ్చారని కూడా ఒక టాపిక్ అయితే ఉంది. ఇది అసలైన మ్యాటర్ ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా మరి, బాయ్. ఓకేనా? ఒక లైక్, ఒక షేర్.